ఈరోజు శనగపప్పు బీరకాయ కర్రీ వండుతున్నా. ఒక 3 స్పూన్ల ఆయిల్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ బాగా మగ్గినాక అల్లం వెల్లిపాయ వేయాలి. అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా కలిపి పసుపు వేయాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేయాలి. వేసి బాగా కలపాలి. వేసి ఒక 10-15 నిమిషాలు బీరకాయ ముక్కలు మగ్గనివ్వాలి. బీరకాయ మగ్గాక ఒక 3 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇక టమాటా కూడా కొద్దిగా మగ్గాక సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాళ్ళ ఉప్పు వేసాను. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసి వేసుకోవాలి. టమాటా బాగా మగ్గినాక ఒక కప్పు కొంచెం తక్కువ శనగపప్పు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానబెట్టి ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఇందులో కలిపి వేసి బాగా కలపాలి. శాఖ ఉడికిపోయింది. నాకు కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపించినాయి, చూసి మళ్ళీ వేసాను. చివరిగా ధనియాల పొడి, కొత్తిమీర సన్నగా తరిగి వేసి బాగా కలుపుకోవాలి. శనగపప్పు బీరకాయ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నాలకైనా చపాతీలకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు.